ఓకే, సో పొలిటీషియన్స్ గురించి టాపిక్ వచ్చింది కాబట్టి అడుగుతున్నాను.
ఓకే.
సో ఇంతకుముందు గతంలో కొంతమంది ప్రముఖులు ఎలా జ్యోతిష్యం చెప్పారంటే జాతకం చెప్పిన ప్రకారం అప్పటికి ఇక్కడ కెసిఆర్ గారి పరిపాలన ఉంది, అక్కడ జగన్ ఆంధ్రప్రదేశ్లో జగన్ గారి పరిపాలన ఉంది. సో ఖచ్చితంగా ఇక్కడ కెసిఆర్ గారే మళ్ళీ గెలుస్తారు, అక్కడ జగన్ గారే మళ్ళీ గెలుస్తారని చెప్పారు.
ఓకే.
చెప్పిన అలా చెప్పిన వాళ్ళందరూ ఫెయిల్ అయ్యారు. మీరే చూసారు, ఇక్కడ వేరే ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, అక్కడేమో అప్పటిదాకా టీడీపీ జనసేన కలిసి ఒక్కసారి నూట అరవై ఒక్క నూట అరవై నాలుగు సీట్లు గెలుచుకున్నారు. మొత్తం ఆయన జగన్ గారు మొత్తం డౌన్ డౌన్ఫాల్ కనిపిస్తుంది. సో ఈ ఈ జాతకాలు చెప్పిన వాళ్ళు తప్ప వీళ్ళు మనుగడ కోసం అలాగే ఏమన్నా అబద్ధం చెప్పారా? అసలు జాతకం అనేది పొలిటికల్గా కూడా జాతకాలు చెప్పొచ్చు. అప్పుడు ఓవరాల్గా ఒక హోల్ పార్టీని ఒక పొలిటీషియన్ వచ్చి జాతకం చెప్పొచ్చా?
అది నేను ఒక విషయం చెప్తానండి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉన్నాడు, అవునా? పవన్ కళ్యాణ్ది ఉత్తరాషాఢ నక్షత్రం, చంద్రబాబు నాయుడు ఉన్నాడు, చంద్రబాబు నాయుడు పుష్యమి నక్షత్రం. ఇది కెసిఆర్ ఉన్నాడు, కేసీఆర్ది ఆశ్లేష నక్షత్రం. విషయంగా వీళ్ళు ఏ విధంగా వేర్రంటే ఉత్తరాషాఢ నక్షత్రానికి ఏలినాటి శని ఉన్నది. ఉత్తరాషాఢ నక్షత్రం దేని కిందకి వస్తుంది? మకర రాశి కిందకి వస్తుంది. నేనేమంటున్నా అంటే ఎప్పుడైనా కూడా రాసులను ఎప్పుడు చూసుకోకూడదు, లగ్నాలను చూసుకోవాలి. లగ్నం నుంచి ఏ స్థానం నుంచి ఏది పోతుందో అనేది చూసుకోవాలి. ఏది స్థానం నుంచి ఏది పోతుందో చూసుకొని బలాబలాలు చూసుకోవాలి. బలాబలాలు ఎన్ని ఎన్ని డిగ్రీలతోని ఎన్ని కోణాలతో చూస్తుంది అనేది చూసుకోవాలి. అంతే తప్ప నువ్వు వాళ్ళ గురించి చెప్పడమే తప్పు, ఫస్ట్ పాయింట్. ఎందుకంటే వాళ్ళు నిన్ను చెప్పు అని చెప్పి అది వాళ్ళు నీకేమన్నా జాతకం నా బయట నా జాతకాన్ని బయట పెట్టు అని చెప్పి చెప్పారా వాళ్ళు నీకు? ఆ విధంగా చెప్పడమే తప్పు. అందులో మళ్ళీ ఇంకా తప్పు చెప్పడం అనేది ఇంకా తప్పు. అసలు జాతకాన్ని రివీల్ చేయకూడదండి. మా దగ్గరికి భార్యాభర్తలు వచ్చినా భార్య భార్య కొంచెం దూరం కూర్చోబెట్టి భర్తకి చెప్తాం, భర్తను కొంచెం దూరం కూర్చోబెట్టి భార్యకి చెప్తాం. ఎందుకంటే ఎవరికి ఎవరి జీవితం వాళ్ళదే. కాబట్టి నాకు తెలిసినంత మట్టుకు రాజకీయాలలో కావచ్చు, ఇంకెక్కడైనా కావచ్చండి, నాకు తెలిసినంత మట్టుకు ఈ జాతకాలు వాళ్ళు ఏ విధంగా చెప్పి ఏ విధంగా అది చేసిర్రో కానీ అది వాళ్ళ యొక్క ఫేము, వాళ్ళ యొక్క పేరు ప్రతిష్టలు పెంచుకోవడానికి. తర్వాత ఇప్పుడు ఏమైందండి, అందరూ నాలా ముఖం వేశారు, you know అయితే ఈ జ్యోతిష్యం మాత్రం బయట పెట్టకూడదండి. యాక్చువల్గా ఎవరిది వాళ్ళకే చెప్పాలి. ఓ నాలుగు పార్టీలు ఉన్నాయండి, దానిలో నాలుగు వందల మంది ఉన్నారు. ఎందరిదని చూస్తామండి నువ్వు? ఏంది నూట అరవై నాలుగు మంది గెలిచారని చెప్పారు కదా, నూట అరవై నాలుగు మంది చూస్తారా వీళ్ళు గెలుస్తారని? తప్పు కదా. కాబట్టి ఇది నేను ఒప్పుకోనండి. అర్థమైందా? హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ ఇది నేను ఖండిస్తాను.
సో ఒక అధ్యక్షుడు ఒక్కడే జాతకం చూసి మొత్తం అందరికీ హోల్గా జాతకం చెప్పడం అనేది
చెప్పడం కుదరదండి, అది తప్పది. చెప్పడం అనేది తప్పది. ఏనామా అది ఆయన ప్రత్యేకించి పోతే ఆయన దగ్గరికి పోయి విశ్లేషించాలి. అది జాతకం యొక్క ఒక జ్యోతిష్యం యొక్క లక్షణం అది. కానీ ఆ విధంగా చెప్పడం, నువ్వేం జ్యోతిష్యునివి? నీ కమర్షియాలిటీని, నీ యొక్క ఇమేజ్ని పెంచుకోవడానికి తప్ప దేనికి పనిచేస్తుందండి? తప్పు కదా. ఎప్పుడు కానీ ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, వాళ్ళ జాతకం మంచిగా లేకనే వాళ్ళు ప్రెస్టేషన్ అయ్యి తల్లికి, తండ్రికి, భర్తకు, పిల్లలకు ఎవ్వరికి చెప్పుకోలేని పరిస్థితుల, అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, తల్లులు కావచ్చు, తండ్రులు కావచ్చు, ఎవ్వరికి చెప్పుకోలేని పరిస్థితుల దేవుని స్థానంలో మమ్మల్ని పెట్టి చెప్తారండి. అలాంటప్పుడు మేమే మోసం చేస్తే ఇక వాళ్ళు ఎవరు నమ్మాలి పోయి? ఒకటి చెప్పండి, వాళ్ళు ఎవరిని నమ్మాలి కదా?
కరెక్ట్.
మరి ఇప్పుడు మేము మేము వాళ్ళను కన్న బిడ్డల లెక్క ఎంత జాగ్రత్తగా చూసుకొని వాళ్ళని వాళ్ళ కష్టను వాళ్ళ కష్టాన్ని మా నెత్తి మీద వేసుకొని మా చెవిలో గుండెల్లో దాచుకొని మేము వాళ్ళని ఎట్లా బయట పడేయాలని ప్రతి నిమిషం వాళ్ళకు మాటలతో కానీ కావచ్చు, లేకుంటే పూజలతో కావచ్చు, లేకుంటే ఇంకేదన్నతో కావచ్చు, మోరల్ సపోర్ట్గా నిలబడతామండి. అంతే తప్ప మనమే వాళ్ళకి యాంటీ అయినప్పుడు వాళ్ళ వీక్నెస్ను మనమే క్యాచ్ చేసుకోవాలని చూసినప్పుడు ఇక అది వాళ్ళు నమ్మిన దానికి మనం చేసేదానికి ఎంత వ్యతిరేకమో మీరే మీ యొక్క వాళ్ళ యొక్క విజ్ఞతకే వదిలేయాలి. అంతే తప్ప అది మనకు నా మట్టుకు నేను నాకు రాత్రి పడుకుంటే నిద్ర పట్టదండి అలా చేస్తే, అంతే.